తెలుగుదేశం పార్టీ లేదంటే Chandrababu నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాల మీద కాపుల్లో వ్యతిరేకత పెరుగుతుందా? వాస్తవానికి అంటే తమకి రావాల్సిన కోటాలో అన్యాయం జరుగుతుందని తాజాగా ఈ డీసీసీబీ చైర్మన్ పదవులకు సంబంధించి అంటే సామాజిక వర్గాల పరంగా అంటే ఎలాగా జనసేనకి ఒక్కొక్క 10 పదవుల్లో ఒకటే ఇచ్చారు, 9 తెలుగుదేశం పార్టీ తీసుకుంది. అయితే ఇందులో కూడా సామాజిక కోణంలో చూసుకుంటే గనక తాజాగా ప్రకటించిన డీసీసీబీ చైర్మన్ పదవుల్లో కీలకంగా 5 పదవులు అంటే ఇక్కడ కమ్మ అలాగే రెడ్డి సామాజిక వర్గానికి కీలకంగా కేటాయించారు. 5 రెడ్లు, మిగిలిన కమ్మకి పోగా మిగిలింది ఒక్కటి కాపులకి ఇచ్చారట, మిగిలినవి మిగిలిన కులాలకి ఇచ్చారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే కాపుల ఓట్లపై గెలిచిన తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా లేదంటే టీడీపీ కాపులను ఏమన్నా పక్కన పెడుతుందా, కాపులు మాకు సంబంధం లేదు ఓన్లీ జనసేనకు సంబంధించి అన్నట్టుగా చూస్తుందా అనేది ఇక్కడ రేజ్ అవుతున్న పాయింట్. ఏంటంటే సుమారు 4% ఉన్న రెడ్లకి 50%, సుమారు 27% ఉన్న కాపులకు ఒకటే పదవిస్తారా అనేది ఒక ప్రశ్న. అది కూడా Janasena కోటాలో కాపులకు ఇస్తున్నారు. Janasena పార్టీ కాపుల పార్టీ అనే ముద్ర కోసం జనసేనకు ఎక్కువగా కాపులకు ఇచ్చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో కమ్మలకు అలాగే కమ్మలకి ఎన్ని ఇస్తారు, రెడ్డి సామాజిక వర్గానికి ఎన్ని అంటే సుమారు 27% ఉన్న కాపులకి ఎన్ని పదవులు ఇవ్వాలి, ఎన్ని కాంట్రాక్టులు ఇవ్వాలి, ఎన్ని స్థలాలు కేటాయిస్తున్నారు అనే దాని మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయగలరా అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతుంది కాపు సామాజిక వర్గానికి సంబంధించి. అంటే కాపులకి ఇవ్వాలంటే Janasena ఇచ్చుకోవాలి, మేము ఇవ్వం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. రెడ్డి అలాగే కమ్మ సామాజిక వర్గానికి పదవులు గట్టిపెట్టి మిగిలిన కులాలకి ఇచ్చుకుంటున్నారు తప్ప కాపులను అసలు పట్టించుకోవట్లేదు. కాపు కోట వచ్చేసరికి Janasena ఖాతాలకు తోసేస్తున్నారు అనేది ప్రధానంగా రేజ్ అవుతున్న పాయింట్. మరి ఇది కాపుల నుంచి వస్తున్న వ్యతిరేకతగా పరిగణిస్తారా, దీనికి సమాధానం చెప్తుందా టీడీపీ అనేది చూడాలి.